Welcome to మన PDR news. నా పేరు విజయ. యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ మండల కేంద్రంలోని Shri Renuka Yellamma JCB owners union association అధ్యక్షులు బొడిగే మైసయ్య గౌడ ఆధ్వర్యంలో సబ్ స్టేషన్ నుండి పోలీస్ స్టేషన్ చౌరస్తా వరకు జేసీబీలతో భారీ ర్యాలీ నిర్వహించారు. అనంతరం బొడిగే మైసయ్య గౌడ మీడియాతో మాట్లాడుతూ ధరల పెరుగుదల కొరకు మండలంలోని వివిధ గ్రామాలకు చెందిన సుమారు 35 జేసీబీలతో భారీ ర్యాలీ నిర్వహించామని, ఆయిల్ డీజిల్ ధరలతో పాటు డ్రైవర్ల జీతాలు పెరగడంతో రోజంతా కష్టపడి పనిచేసినా గానీ గిట్టుబాటు అయ్యే పరిస్థితి లేక ఫైనాన్స్ల నుండి అప్పులు తీసుకుని తీర్చలేక జేసీబీలను అమ్ముకునే పరిస్థితి ఏర్పడుతుందని అన్నారు. జేసీబీ యూనియన్ అసోసియేషన్ సభ్యులు తీర్మానం చేసి ధరలు పెంచినందుకు మండల ప్రజలు సహకరించాలని కోరారు. జేసీబీ యూనియన్ అసోసియేషన్ సభ్యులు తీర్మానం చేసి ధరలు పెంచినందుకు మండల ప్రజలు సహకరించాలని కోరారు. ఈ కార్యక్రమంలో జేసీబీ యూనియన్ ఉపాధ్యక్షులు రేగు కుమరయ్య, ప్రధాన కార్యదర్శి గంధమల్ల నరేష్, కోశాధికారి కొల్లూరి నరేష్, మల్లా బాలరాజ్, మన్యం ప్రకాష్ రెడ్డి, కల్కూరి నరేష్, బుంగా లక్ష్మయ్య, రవ్వ నరేందర్, పడిగం లింగస్వామి, వరికుప్పల నరసింహం, రాజు, సత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు.
కానీ ఏ రాదు, అన్నీ ఒకటే.
ఫోటో అందరు కవర్.
జేసీబీ యూనియన్ ఐక్యత, వలిగొండ మండల జేసీబీ యూనియన్ ఐక్యత. వలిగొండ మండల జేసీబీ యూనియన్ ఆధ్వర్యంలో భారీ ర్యాలీ తీయడం జరిగింది. ర్యాలీ అనగా జేసీబీ వారి పరిస్థితులు, ఇబ్బందులు చాలా ఘోరంగా ఉన్నాయి. ఇప్పుడు మాకు గిట్టుబాటు రేటు ధరలు లేవు. గంటకు 1200, 1100 ఇస్తే ఏం గిట్టుబాటు జరుగుతలేదు. కావున 1400కు తక్కువ చేయమని మేము కూడా వలిగొండ మండల ప్రజలందరికీ పేరు పేరున విజ్ఞప్తి చేస్తున్నా. ఎందుకంటే రేటు తగ్గించి ట్రాక్టర్ వాళ్ళే 6 లక్షల ట్రాక్టర్కే కనీసం 1400 ఒక గంట తీసుకుంటున్నప్పుడు మా జేసీబీకు చీప్గా ధర నిర్ణయించడం జరుగుతుంది. అందుకే దయచేసి వలిగొండ మండల గ్రామ ప్రజలందరూ అర్థం చేసుకొని గంటకు 1400 తగ్గకుండా మాకు రేటు ఇవ్వాలని మా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగించుకుంటాం.
దానికి ముఖ్య కారణం ఉద్దేశం ఏంటంటే పెరిగిన ఆయిల్ ధరలు, అదేవిధంగా డీజిల్ ధరలు, అదేవిధంగా ఆపరేటర్ల జీతాలు కూడా పెరగడం వల్ల మాకు కొంచెం నడిపేయడానికి ఇబ్బంది పడుతున్నాం. కనీసం ఒక 5 లక్షల ట్రాక్టరు గంటకు 1200 రూపాయల చొప్పున దున్నడం జరుగుతుంది. అదేవిధంగా 40 లక్షల జేసీబీ కూడా ఒక 1000 రూపాయలు చేయడం మరీ దారుణం. కాబట్టి రైతులు మమ్మల్ని కూడా అర్థం చేసుకోవాలి. పెరుగుతున్న ధరలను బట్టి మేము పెంచడం జరుగుతుంది. కాబట్టి రైతులందరూ మాకు కూడా సహకరించాలి, మాకు కూడా న్యాయం చేయాలి. కొన్ని సందర్భాలలో మేము కిస్తులు కట్టలేకపోతున్నాం. మా భార్యల మీద ఉన్నటువంటి పుస్తలతాలు కూడా బ్యాంకులో పెట్టి కిస్తులు కట్టడం జరుగుతుంది. అది కూడా మీరు గమనించాలి. కాబట్టి రైతులకు చేదోడు వాదోడుగా పనిచేస్తున్నాం కాబట్టి మాకు కూడా వాళ్ళు దయచేసి సహకరించి మేము పెంచిన రేట్లను వాళ్ళు కూడా కట్టిస్తే బాగుంటుంది. అదేవిధంగా కొంత మా యూనియన్లో ఉన్న సోదరులు కూడా అర్థం చేసుకోవాలి. ఎందుకంటే ఎవరో 100 రూపాయలు తక్కువ చేస్తే బాగుండదు అని ఎవరైనా విలువంగానే పోతే కూడా బాగుండదు. కాబట్టి మనం కూడా అందరం ఒక యూనిటీ మీద ఉండి ఖచ్చితంగా గంటకు 1400 రూపాయల చొప్పున కట్టిస్తే పని చేస్తేనే మనకు గిట్టుబాటు అవుతుంది. కాబట్టి దయచేసి అందరూ కూడా అర్థం చేసుకోవాలి ఈ ఉద్దేశాన్ని. ఈ జేసీబీ ఓనర్స్కు అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాం. జేసీబీ ఓనర్ల ఐక్యత, వలిగొండ మండల జేసీబీ ఓనర్ల ఐక్యత.
ట్రాక్టర్కి 1200 రూపాయలు ఉంది. దాని ధర 6 లక్షలు మాత్రమే. జేసీబీ ధర 32 లక్షలు పెట్టి కొన్నా అదే 900 1000 రూపాయలు ఇస్తున్నారు. దీనికి కారణంగా భార్యల మీద పుస్తకాలు అమ్ముకొని డ్రైవర్లకు జీతాలు చెల్లిస్తున్నాము, దాన్ని వసూలు కొంటున్నాము, డీజిల్ పోస్తున్నాము. మీరందరూ రైతులందరూ సహకరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.